Afghanistan is one ruling country in cricket. వాళ్ళ స్పిన్నర్స్ కానీ వాళ్ళ బ్యాట్స్మెన్ కానీ.
నిజంగానే ప్రతి అసోసియేట్ నేషన్కి ఏదో ఒక స్టార్టింగ్ పాయింట్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ చూసుకుంటే 2016లో వాళ్ళు వెస్టిండీస్తో మ్యాచ్ గెలిచారు. వరల్డ్ కప్లో చాలా క్లోజ్ గేమ్ అయింది. కార్లోస్ బ్రత్వెట్ సిక్స్ కొడతానికి వెళ్ళి అక్కడ అవుట్ అయిపోయాడు. 10 రన్స్ డిఫెండ్ చేశారు. అక్కడ నుంచి వాళ్ళకి స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి, they are one of the favourites to win this World Cup. Dark horse అని మనం మాట్లాడుకుంటున్నాం. And you have to give credit to the players, ఎందుకంటే త్రూ అవుట్ the year వాళ్ళ ప్లేయర్స్ మొత్తము వరల్డ్ అంతా వెళ్ళి వాళ్ళు ఆడేసి వస్తున్నారు. T20 format అన్ని టోర్నమెంట్స్ ఆడుతున్నారు. సడన్గా వచ్చి వాళ్ళు మంచిగా పూల్ ఆఫ్ ప్లేయర్స్ లాగా మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళ కంట్రీకి ఆడుతున్నారు. ఆ పర్ఫార్మెన్సెస్ కూడా అలా వస్తున్నాయి. న్యూజిలాండ్ ఎంత డామినేటివ్ గెలిచారు, ఈజీగా క్వాలిఫైయర్ సూపర్ 8కి. ఇప్పుడు ఫస్ట్ మ్యాచ్ ఇండియాతో ఆడుతున్నారు. మంచి పిచ్ ఉంది వాళ్ళకి suitable. So they are one of the dark horses definitely in this World Cup. Looking forward. కానీ చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వాలి ఆఫ్ఘనిస్తాన్, ఎందుకంటే వాళ్ళు బ్యాక్ హోమ్ వాళ్ళ కంట్రీలో అలాంటి కండిషన్స్ ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఇలా పర్ఫార్మెన్స్ చేస్తున్నారంటే hats off to them.
Absolutely, yes,
Really fantastic cricket.
the whole country.
చాలా టాలెంట్ కనిపిస్తుంది నాకు ఆఫ్ఘన్ అనగానే.
Yeah,
అంటే వాళ్ళ బౌలర్స్ చాలా యూనిక్ ఉంటారు. ఏదో కాపీ బుక్ స్టైల్గా ఉండదు. బౌలర్స్ కూడా ఎట్లుంటారంటే వాళ్ళకి రెండు ఫింగర్స్తో వేసే బౌలర్, మిస్టరీ స్పిన్నర్స్ ఉంటారు.
yes.
ముజీబ్ని చూడండి, దాని తర్వాత వీళ్ళందరినీ, రషీద్ ఖాన్ని కానీ నూర్ని చూడండి, వీళ్ళందరూ వెరీ యూనిక్ క్రికెటర్స్.
Noor Ahmad.
వరల్డ్కి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ తీసుకొని వస్తారు వాళ్ళు, which is nice to see.
Yes.